హాయ్, ఇదేంటో మీరు ఏమైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేసేయండి, నేనైతే లాస్ట్లో చెప్తాను. నేను కూడా ఒక రీల్లో చూసి ట్రై చేస్తున్నాను. ఎందుకో అది చూడగానే చాలా టెంప్టింగ్గా సాటిస్ఫైయింగ్గా అనిపించింది. అలా అనిపించి వెంటనే బటర్ స్క్వాష్ తీసుకొచ్చాను, కానీ అసలు చేయడానికి కుదరలేదు. తీసుకొచ్చి నియర్లీ వన్ మంత్ అవుతుంది. ఇంకా పాడైపోయిందా ఉందా అని చూసేసరికి బాగానే ఉంది. అయితే గుమ్మడికాయ కుక్ చేయడం ఇదే ఫస్ట్ టైం, అసలు ఎప్పుడూ కుక్ చేయలేదు. దీని స్కిన్ అయితే చాలా హార్డ్గా ఉంది. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను already red chilli, onion, garlic కూడా ఇండివిజువల్గా ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేశాను. సో ఇవన్నీ కొంచెం కూల్ డౌన్ అవ్విన తర్వాత అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసేటప్పుడు గ్లౌజ్ వేసుకోవడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. మనకేదో హడావిడి ఎక్కువైపోయి చేసేసాను, కానీ తర్వాత బాగా తీరిపోయింది. నెక్స్ట్ ఇందులో కొరియాండర్ అండ్ లెమన్ యాడ్ చేసుకోవటమే. ఎందుకు దీన్ని ఏం చెప్పలేదు కదా, ఇది వచ్చేసి బటర్ స్క్వాష్ భర్తా. వేడి రైస్తో అట్లా వెళ్ళిపోతుంది, కానీ ఇదైతే కొంచెం స్వీట్గానే ఉంది. స్వీట్ నచ్చే వాళ్ళైతే కన్ఫర్మ్గా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.